హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి పూజ కోసం మా మట్టి గణపతి అయితే రెడీ అయిపోయింది.
ఈ వీడియోలో అయితే గరిక లేని గణపతి పూజ వ్యర్థం అంటారు కదా, దాని వెనుకున్న కథను తెలుసుకుందాం. పూర్వం అగ్నిస్వరూపుడైన అనలాసురుడు అనే రాక్షసుడు తన కళ్ళ నుండి అగ్నిని పుట్టించి అడ్డు వచ్చిన ప్రతి వాటిని దహింపచేశాడు.
అప్పుడు
దేవతలంతా వినాయకునికి శరణు వేడగా తన శరీరాన్ని కొండలా పెంచి అనలాసురుడిని మింగేశాడు. ఆ ప్రభావం వల్ల వినాయకుని శరీరం వేడెక్కిపోయింది. మంటను తగ్గించడం కోసం ఇంద్రుడు తన చంద్రకళను ఇచ్చాడు. అయినా మంట చల్లారలేదు. అప్పుడు బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. విష్ణుమూర్తి తన కమలాన్ని బహుకరించాడు. పరమశివుడు పొట్ట చుట్టూ నాగుపామును కట్టాడు. అయినా మంట చల్లారలేదు. కొంతమంది ఋషులు ఇరవై ఒక్క గరికలు తీసుకొని గణేశుని తలపై ఉంచారు. వెంటనే వేడి తగ్గింది. అప్పటి నుంచి వినాయకునికి గరికతో పూజ ప్రారంభమైంది. వినాయకుని ప్రతిమతో పాటు తప్పనిసరిగా ఉండాల్సిన మూషిక వాహనాన్ని కూడా తయారు చేసేసి కలరింగ్ చేసేసా. ఫైనల్గా మా వినాయకుడు అయితే రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసేయండి. Bye bye.